నమస్కారం.
ఇప్పుడు మా మాకు ఎంతో ఇష్టమైన, అందరికీ తెలిసిన ఒక మహనీయ చక్రవర్తి అశోకుడు. ధర్మాన్నే తన జీవితంగా శాంతి వైపు నడిచిన మహనీయుడు. ఆయన గురించి తెలుసుకుంటున్నాం. ఆయనను మా విలేకారుల బృందం కొన్ని ప్రశ్నలతో మనకు తెలిసి మనకు ఉన్న సందేహాలను తీర్చుకోవడానికి ఆయనతో ముఖాముఖిగా జరుగుతున్న చర్చ ఇది. అశోక చక్రవర్తి ఆయన కళింగ యుద్ధానికి ముందు యుద్ధంలో గెలవడం తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్నాడు. తన తాతగారైన చంద్రగుప్త మౌర్యులు గెలవలేని ఆ కళింగను ఆయన గెలిచి గెలిచిన తరువాత శాంతి వైపు నడిచారు. అలా ఎందుకు నడిచారు? ఇలాంటి ఎన్నో ధర్మ సందేహాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మౌర్య సామ్రాజ్యాధినేత అశోక ధర్మచక్రవర్తుల వారు సభ సభకు విచ్చేయుచున్నారు. క్షత్రియుడిలో సైతం ఒక శాంతిని చూపించిన మహనీయురాలు విదిశ గారు సభకు విచ్చేయుచున్నారు.
ప్రణామం. ఈరోజు మీ దగ్గరకు వచ్చినందువలన మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఆశీనులు కండు.
ధన్యవాదాలు. ఇప్పుడు మౌర్య సామ్రాజ్య సామ్రాజ్యాధినేత అయిన అశోక చక్రవర్తిని, ఆయన భార్య అయిన విదిశ గారిని మా విలేకారుల బృందం ప్రశ్నలతో వారి సందేహాలను వ్యక్తపరచబోతున్నారు.
నమస్కారం మహారాణి. అశోకుడు మీ మాటను ఉల్లంఘించినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆయన నా మాటను ఉల్లంఘించడం వలన ఆయన యుద్ధానికి వెళ్ళిన వెంటనే నేను రాజ్యం నుండి నిష్క్రమించి సంఘంలో చేరాను.
ధన్యవాదాలు మహారాణి.
ప్రణామాలు మహారాజా. కళింగ యుద్ధం పరిసరాలను చూసి మీ అనుభూతిని మాకు తెలియజేయండి మహారాజా.
నేను విదిషాకు మాట ఇచ్చి కూడా నేను యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో గెలిచాక నేను యుద్ధ పరిసరాలను చూసి చాలా బాధపడ్డాను. యుద్ధంలో రక్త పాత్రను చూసి చాలా బాధపడ్డాను. యుద్ధంలో చనిపోయిన వారిని చూసి వారి కుటుంబ సభ్యులు బాధపడుతుంటే నా మనసు తరిగిపోయింది.
ధన్యవాదాలు.
రాణి, మీరు ఒక ఒక చక్రవర్తి శాంతి వైపే నడవాలని ఎలా చెప్పగలరు?
శాంతి మార్గంలో ధర్మాత్ములే నడవాలని లేదు. క్షత్రియులు శాంతిని కోరితే ప్రజలకు మేలు.
ధన్యవాదాలు మహారాణి.
అలాగైతే శాంతిని కోరిన రాజులు ఎవరున్నారు?
ఎందుకు లేరు? ఉదాహరణకు బింబిసారుడు ఉన్నాడు, సిద్ధార్థుడు ఉన్నాడు, మరి కొంతమంది ఉన్నారు.
ధన్యవాదాలు మహారాణి.
ధన్యవాదాలు. మీరు రాజుగా ఉన్నప్పుడు ప్రజలకు చేసిన మేలు ఏమిటి?
నేను కళింగ యుద్ధానికి ముందు ప్రజలకు అన్నీ సమకూర్చేవాడిని. కానీ యుద్ధం తర్వాత నేను శా ప్రజలను శాంతి వైపు నడిపించి ధర్మం వైపు నడిపించాను. అన్నీ సమకూర్చాను.
ధన్యవాదములు మహారాజా.
మహారాజా, కళింగ యుద్ధం తర్వాత మీలో వచ్చిన మార్పులేమిటి?
నేను ధర్మం వైపు నడిచాను, శాంతిని కోరాను.
ధన్యవాదములు మహారాజా.
రాజా, చివరిగా మా తరం వారికి మీ ధర్మచక్రాన్ని యొక్క ధర్మ బోధనలను తెలపండి.
తల్లిదండ్రుల పట్ల దయతో కలిగి ఉండాలి, ధర్మం వైపు నడవాలి, శాంతిని కోరాలి, పెద్దలను గౌరవించవలెను, జంతువుల పట్ల దయతో కలిగి ఉండాలి, మన జాతి సంక్షేమానికి కృషి చేయాలి.
ధన్యవాదములు మహారాజా.
శాంతికి నిదర్శనమైన మీరు మీతో ఈ సమావేశాన్ని కల్పించుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మా తరం వారికి ఉన్న ఎన్నో సందేహాలను మేము తీర్చుకున్నాం. మాకు ఇక మీదట అశోకుడి జీవిత చరిత్ర అనేది చాలా బాగా తెలుస్తుంది. అశోకుడి జీవితం, అలాగే ఆయన శాంతిని కోరిన మార్గం మాకు బాగా తెలిసి, శాంతి అంటే మాకు చాలా చక్కగా తెలియజేశారు. మాకు అర్థమైంది. ఇక మీదట మేము శాంతి వైపే నడుస్తాం. మీతో మాట్లాడే అవకాశాన్ని కల్పించినందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు.
మంచిది, శుభాశీస్సులు. వెళ్ళిరండి.
అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.